సర్వేపల్లి అగ్రికల్చర్ మార్కెట్ కమిటీ, వ్యవసాయ కమిటీ చైర్మన్ రామకృష్ణారెడ్డి గారు, వైస్ చైర్మన్ అరుణమ్మ, అందరూ మెంబర్స్ ప్రమాణ స్వీకారం చేశారు. ఇది ఫైనల్గా ఏంటంటే మార్కెట్ కమిటీ ఆ సెస్ కలెక్షన్స్ ఇప్పుడు లాస్ట్ ఇయర్ 2 కోట్ల 30 లక్షలు వచ్చింది. సర్వేపల్లి నియోజకవర్గానికి 2 కోట్ల 30 లక్షలు వచ్చింది. యాక్చువల్గా 2% లెక్కన వేసుకుంటే పుట్టికి 380 రూపాయలు అవుతుంది. అట్లీస్ట్ 1,00,000 పుట్లయితే, 1,00,000 ఎకరాలు అయితే 4 లక్షల పుట్లు వస్తుంది. దాన్ని దామాషా వేసుకుంటే 2% అగ్రికల్చర్ మార్కెటింగ్ సెస్ 15 కోట్ల చిల్లర రావాలా. అయితే రైతులు నేరుగా ట్రాక్టర్లో తీసుకుపోయినప్పుడు వాళ్ళు పే చేయటం లేదు. బయట ఎంఎస్పికి పోయినా, బయట మార్కెట్కి పోయినా ఆ 2% కలెక్షన్ వచ్చినప్పుడు కనీసం 50% అన్నా రావాలా. 7-8 కోట్లు కూడా రాకుండా 2 కోట్ల 30 లక్షలు, కోటి 30 లక్షలు, కోటి 60 లక్షలు ఇట్లా వస్తుంది. ఇప్పుడు 21-23 సంవత్సరం 1 కోటి 61 లక్షలు వచ్చింది. 23-24 కోటి 84 వచ్చింది. లాస్ట్ ఇయర్ 2 కోట్ల 30 లక్షలు వచ్చింది. ఇప్పుడు 10 మంది అవుట్సోర్సింగ్ సిబ్బంది ఉన్నారు. మెయిన్ ఆఫీస్ స్టాఫ్ ఇద్దరే ఉన్నారు. యాక్చువల్గా 10 మంది ఉండాలా, 8 వేకెన్సీలు ఉన్నాయి, అట్టే ఉన్నాయి. అవన్నీ ఫిలప్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. దీన్ని స్ట్రెంగ్తన్ చేసుకోవాలి. ఇప్పుడు 2 కోట్ల 70 లక్షలకి మేము మార్కెటింగ్ ఫండ్స్లో గ్రావెల్ రోడ్స్ అన్నీ శాంక్షన్ చేసాం, ఇంకా అప్రూవల్ రాలేదు. ఇటువంటి రైతులకు సంబంధించి ఆ దారి డొంకలు ఆ పొలాల్లోకి ఈ ఫండ్స్ నుంచి ఖర్చు పెట్టుకునే అవకాశం ఉంటే రైతుల దగ్గర 2% కలెక్ట్ చేసి వాళ్ళకే ఖర్చు పెడతాం, వాళ్ళ గురించి ఆలోచిస్తాం. మన టైంలో ఏంటంటే 14-19 మధ్య అక్కడ పొదలకూరులో కూడా మార్కెట్ యార్డు భారీగా నిర్మాణం చేశాం. ఆల్మోస్ట్ ఇప్పుడు 47 కోట్లు ఉన్నాయి ఆ నిమ్మకాయలు సేల్ చేసే కొట్లు. వాటికి కావాల్సిన కాంపౌండ్ వాల్, బిల్డింగ్స్, సిమెంట్ flooring అన్నీ చేయించాం. ఇదేమైనా రైతుల గురించి ప్రతి క్షణం ఎవరైనా సరే ఎమ్మెల్యేలైనా, అధికారులైనా, మంత్రులైనా, ప్రభుత్వమైనా ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు వ్యవసాయం చేసే రైతులకి ప్యాడీ వరి సేద్యం చేసే రైతులకి అతి కష్టం మీద 25,000 30,000 ఎకరాకు మిగులుతుంది. అంటే మిగలటంలా దేశంలో రాష్ట్రంలో ఆ వ్యవసాయం చేసే రైతులే ఆత్మహత్యలు చేసుకున్నారు. ఆత్మహత్యలు ఎవరి అంటే రైతులు. ఆ పరిస్థితి ఉంది. అందుకని ప్రతి క్షణం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల దగ్గర నుంచి ప్రజాప్రతినిధుల దగ్గర నుంచి కింద వరకు రైతుల సంక్షేమం గురించి ఆలోచించాల్సిన బాధ్యత ఉంది. ఈ మార్కెట్ కమిటీ రివైవల్ కూడా ప్రయత్నం చేస్తాము. ఇది యాక్చువల్గా పొదలకూరులో పెట్టి ఉండింది, ఇప్పుడు నియోజకవర్గ కేంద్రం అని వెంకటాచలంలో మొదలు పెట్టడం జరిగింది.
ఈ ఏవైతే యార్డ్స్, గోడౌన్స్ ఉన్నాయో వాటిని కూడా స్ట్రెంగ్థనింగ్కి అవసరమైతే అడిషనల్ గోడౌన్స్ శాంక్షన్ చేసేదానికి కూడా ప్రయత్నం చేస్తాం. ప్రైమరీ అగ్రికల్చర్ కోఆపరేటివ్ సొసైటీస్ కూడా కొన్ని గోడౌన్స్ మెయింటైన్ చేస్తున్నాయి. ప్రాథమిక వ్యవసాయ కేంద్రాలు కూడా, సహకార పరపతి సంఘాలు కూడా కొన్ని గోడౌన్స్ మెయింటైన్ చేస్తున్నాయి. What ever పండిన పంట వాళ్ళు స్టాక్ చేసుకోవాలా, మంచి రేటు వచ్చినప్పుడు అమ్ముకునే అవకాశం రైతులందరికీ కల్పించాల్సిన బాధ్యత కూడా చైర్మన్ గారు కమిటీ తీసుకుంటుందని నేను భావిస్తుంటా. వాళ్ళకి మంచి జరగాలని కోరుకుంటున్నాను.
గాలి రామకృష్ణారెడ్డి అను నేను ఈరోజు అనగా 4/8/2025న వ్యవసాయ మార్కెటింగ్ కమిటీ సర్వేపల్లి చైర్మన్గా ప్రమాణ స్వీకారం చేయుచున్నాను. నా యొక్క పదవీ కాలంలో ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ మార్కెట్లు చట్టం 1966 మరియు నియమ నిబంధనలకు కట్టుబడి ఎటువంటి అవినీతికి పాల్పడకుండా వ్యవసాయ మార్కెటింగ్ కమిటీ సర్వేపల్లి పరిధిలోని రైతుల అభ్యున్నతికి మరియు మార్కెటింగ్ కమిటీ అభివృద్ధికి తోడ్పడతానని నా మనస్సాక్షిగా దైవసాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
గాలి రామకృష్ణారెడ్డి గారు వైస్ చైర్మన్ అటు బయట మాట్లాడద్దని చెప్పారు. ఇప్పుడే ప్రమాణ స్వీకారం కమిటీ మొత్తం చేసింది. గాలి రామకృష్ణారెడ్డి గారు చైర్మన్గా, ఉప్పులూరి అరుణమ్మ వైస్ చైర్మన్గా, రౌతు సురేఖ, బెల్లంకొండ కవిత, గోలా సీనయ్య, బొమ్మినేని వాణి భవానీ, పిన్నెల ప్రభాకర్, నందా శ్రావణి, సిద్ధారెడ్డి సుస్మిత. అసలు నేను పేర్లు చెప్తాను, మీకు పరిచయం చేస్తాను ఒక్కొక్కరు. గాలి రామకృష్ణ, బెల్లంకొండ కవిత, తగ్గాల, యాదగిరి.
హలో
సత్యం, నాన్నకి ఉన్నట్టుండి మూతి వంకరపోయింది. కాలు చెయ్యి కదిలించడం లేదురా, పెరాలసిస్ అనుకుంటా.
ఆ?
నాకు చాలా భయంగా ఉందిరా, త్వరగా రారా సత్యం.
ఏంటి నాన్నకు పెరాలసిసా? వస్తున్నా అమ్మా.
కంగారు పడకు సత్యం, వెంటనే మీ నాన్నని ఎన్ఎల్ హాస్పిటల్కి తీసుకుని వెళ్ళండి. పెరాలసిస్ వచ్చిన 4.5 అవర్ లోపల ఇంజెక్షన్ చేస్తే పెరాలసిస్ నుంచి రికవరీ అవ్వచ్చు.
అవునా? సమయానికి చేతిలో డబ్బులు కూడా తక్కువ ఉన్నాయి.
మనలాంటి సామాన్యుల కోసమే సామాన్యుడికి సైతం కార్పొరేట్ వైద్యం అనే నినాదంతో ఎన్ఎల్ హాస్పిటల్ మనకు తోడుగా ఉంది. అక్కడ ఒకరికి ఇద్దరు వెల్ ఎక్స్పీరియన్స్డ్ న్యూరాలజిస్ట్ డాక్టర్లు అందుబాటులో ఉన్నారు. వెళ్ళిన వెంటనే సమయం వృధా అవ్వకుండా ట్రీట్మెంట్ మొదలు పెడతారు.
మనలాంటి సామాన్యులకు ఎటువంటి మెదడు మరియు నరాల సమస్యలకైనా కార్పొరేట్ స్థాయి వైద్యాన్ని అతి తక్కువ ఖర్చుకి అందిస్తుంది మన ఎన్ఎల్ హాస్పిటల్.
ఎనలేని అనుబంధం NL hospitals, opposite water tank, Magunta layout, near Annamayya circle, Nellore.